Hi, hello, welcome to E96TV. నేను మీ సౌమ్య. ప్రస్తుతం సాక్షి పేపర్లో ప్రధానమైన వార్త చూస్తున్నాం. బ్రేకింగ్ న్యూస్, రామ్నగర్ కి చెందిన Akhil Pailwan arrest. So Habits police station పరిధిలో వ్యభిచార ముఠా గుట్టురట్టయింది. ఓ హోటల్లో వ్యభిచారం చేస్తూ ముఠా పట్టుబడింది. రామ్నగర్ కు చెందిన అఖిల్ పైల్వాన్ ఆధ్వర్యంలో ఈ దందా నిర్వహిస్తున్నట్లు తెలుస్తోంది. టాస్క్ ఫోర్స్ పోలీసులు తనిఖీల్లో 16 మంది అమ్మాయిలు, 6 కస్టమర్లు, 2 ఆర్గనైజర్లు పట్టుబడ్డారు. వారి నుంచి 22 మంది సెల్ ఫోన్లను ఆధీనం చేసుకున్నారు. విదేశాల నుంచి ఉద్యోగాల పేరుతో బలవంతంగా వ్యభిచారం చేస్తున్నట్లు సమాచారం. రామ్నగర్ అఖిల్ పైల్వాన్ ను పోలీసులు అరెస్ట్ చేశారు. కేసు నమోదు చేసి రిమాండర్ కి కూడా తరలించారు. రామ్నగర్ అఖిల్ వ్యభిచారం కేసులో దర్యాప్తులో కొత్త కోణాలు వెలుగు చూస్తున్నాయి. అఖిలేష్ పూర్వ ట్రాక్ రికార్డులను పోలీసులు బయటకు తీయగా అతడి మొబైల్లో జాతీయ, అంతర్జాతీయ వ్యభిచారం ముఠా నిర్వాహకుల ఫోన్ నంబర్లు ఉన్నట్లు గుర్తించారు. అఖిల్ రోజుకి 20 నుంచి 30 కాల్స్, 20 నుంచి 30 కాల్స్ నిర్వాహకులతో మాట్లాడుతున్నట్లు తెలిసింది. పశ్చిమ బెంగాల్ నుంచి 16 మంది అమ్మాయిలను ఫర్జూన్ హోటల్లో 25 రోజుల వ్యభిచారం చేస్తున్నట్లు గుర్తించారు. ఎలాంటి ప్రూఫ్ ఇవ్వకుండా 25 రోజులుగా అమ్మాయిలను హోటల్లో ఉంచిన అఖిల్ ఈ 25 గదుల్లో 16 రూమ్లను వ్యభిచారం కోసం ఉపయోగిస్తున్నట్లు విచారణలో తెలిసింది. సినీ ప్రముఖులకు అమ్మాయిలను సరఫరా చేస్తున్నట్లు అఖిల్ పై పోలీసులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఈ కేసులో ఇంకా కొంతమంది నిందితులు కూడా ఉన్నారు. వారిని కూడా ప్రస్తుతం మేము కూడా వాళ్ళని కూడా ఆధీనంలోకి తీసుకుంటామని పోలీసులు మాట్లాడుతూ వస్తున్నారు. ఇంతవరకు అందులో అఖిల్ పాత్ర ఏంటి, నిజానిజాలు ఇంకా బయటికి రావాల్సి ఉంది. అసలు ఏం జరగబోతుందో చూద్దాం. ఈ వార్త విన్న అఖిల్ పైల్వాన్ కున్న చాలా మంది ఫాలోవర్స్ కూడా కామెంట్లు చేస్తున్నారు. ఇన్ని రోజులు నువ్వు ఈ దందా చేసా, ఇంతలా బంగారం కొన్నావు, అందుకేనా నువ్వు ఇంత ఆస్తులు అంతస్తులు సంపాదించావు, నువ్వు ఇలా చేస్తావని అనుకోలేదు అని చాలా మంది మాట్లాడుతూ వస్తున్నారు. నిజానిజాలు తెలిసే వరకు మనం కూడా వెయిట్ చేస్తూ ఉందాం. Thank you.